అండి అందరికీ welcome to my channel. ఈరోజు సరళరేఖ యుగ్మాల యుగ్మాల్లోని కొన్ని మోడల్ పేపర్స్లో నుంచి చేసేస్తామండి. మొత్తం సెవెంటీ టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంక ఇది ఈ టాపిక్ మాత్రం చాలా ఈజీగా ప్రాక్టీస్ చేయండి. ఎక్కడ ఫార్ములా వాడాలి అవన్నీ చెప్తాను. నోటిఫికేషన్ పడలేదని తెలంగాణ వాళ్ళు అట్లా నెగ్లిజెన్స్ చేయకుండా ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. అలాగే స్టార్ట్ చేద్దామండి. ఇది తెలంగాణ, ఆంధ్ర, ఏపీ డిఎస్సి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది మళ్ళీ పడితే. ఇక్కడ చూడండి, A X square plus two H X Y plus B Y square is equal to zero. సరళరేఖ యుగ్మాల మధ్య కోణం తీటా అయిన ట్యాన్ తీటా. ఇది ఫస్ట్ అయితే మనకు ఆప్షన్ ఫార్ములా ఏంటంటే tan theta is equal to two into H square minus A B by mod A plus B. ఈ ఆప్షన్ ఎక్కడ ఉంటే అది. Next twelve X square minus twenty five X Y plus twelve Y square is equal to జీరోలోని ఒక రేఖ అయితే మిగిలినవి కను ఫైండ్ అవుట్ చేయమన్నారు. అంటే twelve X square minus twenty five X Y plus twelve Y square. దీన్ని మనం క్వాడ్రాటిక్ ఈక్వేషన్లో తీసుకొని వచ్చి ఫ్యాక్టర్స్ కనుక్కుంటే మనకి ఈజీ అవుతుందండి. సో ఇలా ఇచ్చినప్పుడు y is equal to M X అని తీసుకుందాం. అప్పుడు twelve X square minus y ప్లస్లో ఎంఎక్స్ పెడితే twenty five M X square plus twelve M square X square is equal to zero అవుతుంది. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ కామన్ తీస్తే twelve M square minus twenty five M plus twelve is equal to zero అవుతుంది. తర్వాత twelve M square minus twenty five M plus twelve is equal to zero. వీటికి ఫ్యాక్టర్స్ ట్వెల్వ్ ట్వెల్వ్ జా వన్ ఫార్టీ ఫోర్, సిక్స్టీన్ నైన్ జా వన్ ఫా వన్ ఫార్టీ ఫోర్ అంటే సిక్స్టీన్ నైన్ జా one forty four, sixteen plus nine twenty five అండి. దీన్ని మనం twelve M square minus twelve M square అంటే sixteen M minus nine M plus twelve is equal to zero. ఇలా ఫోర్ ఎం కామన్ తీస్తే త్రీ ఎం మైనస్ ఫోర్, ఇక్కడ త్రీ కామన్ తీస్తే three M minus four is equal to zero. అని ఇక్కడ ఆప్షన్లో three X minus four Y ఇచ్చారండి. ఇక్కడ M is equal to M is equal to Y by X కదా, ఇక్కడ M is equal to Y అంటే ఫోర్ వై వస్తుంది. కానీ మనకి త్రీ అంటే ఇక్కడ ఈ ఆప్షన్ పెట్టామనుకో y is equal to three Y వస్తుంది. ఇది ఈ ఆప్షన్ తీసుకుందామండి. Four into Y by X minus three అంటే is equal to zero. Four Y minus three X is equal to zero. Three X is equal to four Y is equal to zero. కానీ ఇంత అవసరం లేదు, కానీ చెప్పాలి చెప్పేటప్పుడు ఇలా చెప్తున్నాం. మీరు ఈజీగా ప్రాక్టీస్ చేస్తే వన్ లైన్లో అయిపోతుంది. మళ్ళీ ఇది లాంగ్ మెథడ్ అని అనుకోవద్దండి. సో ఇది తర్వాత త్రీ ఎక్స్ స్క్వేర్ ఇలా ఇచ్చారు. Three X square plus X Y minus four Y square plus ten X plus four Y plus eight is equal to zero. Three X square plus X Y minus four Y square is equal to zero. రేఖలు ఏర్పరిచినది అది సమాంతర చతుర్భుజమా లేకపోతే దీర్ఘచతురస్రమా, చతురస్రమా, రాంబస్సా? ఇవి ఏర్పరచడానికి First three x square plus x y minus four y square plus ten x plus four y plus eight is equal to zero. Three x square plus x y minus four y square is equal to zero. ఇది సమాంతర చతుర్భుజమా లేక దీర్ఘ చతురస్రం అంటే ఫస్ట్ సమాంతర చతుర్భుజం అవ్వటానికి కండిషన్ ఏంటంటే A plus B not equal to zero, A minus B into F G plus plus F square minus G square is equal to zero. ఈ కండిషన్ ఈ కండిషన్ ఏమవ్వాలంటే ఇది not equal to zero అవ్వాలి, ఇది not equal to zero అయినప్పుడు సమాంతర చతుర్భుజం అవుతుంది. అలా కాకుండా A plus B is equal to zero అవ్వాలి, ఈ condition not equal to zero అయితేనేమో దీర్ఘ చతురస్రం అవుతుంది. అలాగే A plus B is equal to zero, ఈ కండిషన్ కూడా జీరో అయితే చతురస్రం అవుతుంది. A plus B not equal to zero అవ్వాలి, ఇది జీరో అయితేనేమో రాంబస్ అవుతుంది. అంటే ఈ వాల్యూ సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. చూడండి, A is equal to three తీసుకుంటాం, B is equal to minus four. ఇక్కడ three minus four not equal to zero అవుతుంది. తర్వాత ఇదంతా జీరో కాదు, వాల్యూ వస్తుంది కాబట్టి. ఇవి బాగా ఫార్ములా బాగా ప్రాక్టీస్ చేయండి అండి. So option one correct. ఇక్కడ ఒక వక్రం ఇచ్చారు, ఈ లైన్ ఇచ్చారు. ఖండన బిందువులను మూల బిందువుతో కలపగా ఏర్పడే రేఖలు లంబంగా ఉంటే ఈ వాల్యూ అది చేయాలి అంటే చూడండి, A x square plus two h x y plus b y square plus two g x plus two f y into L X plus m y minus n plus c into L X plus m y minus n whole square is equal to zero. ఈ కండిషన్లో సబ్స్టిట్యూట్ మనకి ఆల్రెడీ ఏమి ఇచ్చేసారు, two x square minus two x y plus three y square plus two x minus y minus one is equal to zero. Line ఏమో x plus two y is equal to k ఇచ్చారు. మైనస్ ఎన్ ఎందుకు పెట్టమంటే L X plus m y mine plus n is equal to zero అటువైపు తీసుకెళ్తే మైనస్ వన్ కదా, ఆల్రెడీ ఉంది కాబట్టి ప్లస్ ఏ. మనం ఇప్పుడు దీన్ని two x square minus two x y plus three y square, two x అంటే two g x plus two f y minus y into, already ఇక్కడ ప్లస్ లేదు, minus one constant by four and by k అండి, x plus two y by k is equal to one. Two x X plus two y by k whole square is equal to zero. దీన్ని ఎలా చేయాలి అంటే x square coefficient plus y square coefficient is equal to zero తీసుకొస్తే అయిపోతుంది. ఎందుకంటే మనకు షార్ట్ కట్ కావాలి కాబట్టి. దీని మొత్తంలో మనకి ఎల్సిఎం వచ్చేసి కే స్క్వేర్ అవుతుందండి. ఇది కే స్క్వేర్ అవుతుంది, ఇది కే అవుతుంది. Two x square two x square ఇంకా ఎక్స్ స్క్వేర్లు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఎక్స్ why, sorry అండి ఇక్కడ ఇది సబ్స్టిట్యూట్ చేయలేదు. ఎక్స్ ప్లస్ టూ వై అంటే ఈ రెండు బై కే అవుతుంది. Sorry sorry plus three y square plus two x minus y into x plus two y by k minus one x plus two y by k whole square is equal to zero. అప్పుడు ఎక్స్ స్క్వేర్ కోఫిషియంట్లు y square x square coefficient y square co coefficient plus చేస్తే is equal zero సమానం చేస్తే అప్పుడు కే వాల్యూ మనకు తొందరగా వస్తుంది. మన దీంట్లో టూ ఎక్స్ స్క్వేర్ తర్వాత ఎక్స్ స్క్వేర్ ఎక్కడ ఉంటుంది, two into two x plus x అంటే టూ ఎక్స్ స్క్వేర్. ఆల్రెడీ ఇక్కడ కే స్క్వేర్ వస్తుంది కాబట్టి ఇంకో కే ఉంటుంది, ఒక కే క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ కే స్క్వేర్ ఎల్సిఎం మొత్తం కే స్క్వేర్ అవుతుందండి, టూ ఎక్స్ స్క్వేర్ కే. తర్వాత ఇక్కడ సింగిల్గా ఒక ఎక్స్ స్క్వేర్ ఉంటుందండి, minus x minus x square plus y square coefficients ఇక్కడ three y square three y square k square, ఇక్కడ minus two y square k, ఇక్కడ four y square minus four y square is equal to zero. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ కామన్ తీద్దామండి. అప్పుడు two k square plus two k minus one plus y square common తీస్తే three k square minus two k minus four is equal to zero. ఇప్పుడు ఇవి ఇది ప్లస్ ఇది ఏమవుతుంది, జీరో అవ్వాలి. ప్లస్ ఫోర్ ఇది ఇది క్యాన్సిల్ అవుతుంది. టూ స్క్వేర్ అంటే ఇది three square, five k square, ఇక్కడ మైనస్ వన్ అంటే minus five is equal to zero. K square is equal to one. ఎందుకంటే మనకి యాక్చువల్గా ఇది టెక్స్ట్ బుక్ ప్రాబ్లం కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆ టైంలో మనకి టైం ఉంటే రాస్తే ఓన్లీ ఎక్స్ స్క్వేర్ కోఫిషియంట్ అంటే ఎక్స్ స్క్వేర్ గుణకము ప్లస్ వై స్క్వేర్ గుణకము is equal to జీరోకి ఈక్వల్ చేయాలి.
వన్. ఇక్కడ ఇది ఇచ్చారు అల్ప అల్పకోణం అంటే ఇది A is equal to two ఇచ్చారు, B is equal to minus one, H is equal to minus one by two. కనుక్కోమంది అల్పకోణం అంటే tan theta is equal to two into h square minus A B by A plus B. ఇక్కడ ఏ ప్లస్ బి అంటే ఇది వన్ అవుతుందండి. డైరెక్ట్గా టూ ఇంటూ హెచ్ స్క్వేర్ అంటే వన్ బై ఫోర్, మా two into one plus already two అవుతుంది. Two into one plus eight by two, ఇది కూడా క్యాన్సిల్ అవుతుంది, three. Tan theta is equal to ఇది theta is equal to tan inverse three, tan inverse three. Next రెండవ తరగతి సామాన్య సమీకరణము ఏఎక్స్ స్క్వేర్ ఇలా ఇచ్చారు. సరళరేఖ యుగ్మాన్ని సూచిస్తే ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ ఇలా ఇచ్చారు A X square plus two X Y plus B Y square plus two G X plus two F Y plus C is equal to zero. అయితే దీనికి triangle A B C plus A B C plus H F minus A F square minus B G square minus C H square అండి. మనకు కావాల్సిన ఆప్షన్ చూస్తే A B C plus two G H F is equal to ఇవన్నీ ప్లస్ అయిపోతాయి, plus C H square. A B C is equal to A F square plus B G square plus C H square minus two G F. First option option వన్లో ఉంది. నెక్స్ట్ ఒక సమాంతర చతుర్భుజంలోని ఎదురెదురు భుజాలైతే కర్ణం ఫైండ్ అవుట్ చేయమన్నారండి. ఇక్కడ X square minus seven X plus six ఇచ్చారు. ఇంకోటి Y square minus fourteen Y plus forty ఇచ్చారు, is equal to zero. X value ఇక్కడ వై వాల్యూ ఫైండ్ అవుట్ చేద్దామండి. Six one six one six, X minus one X minus six is equal to zero, X one comma six. Y square ఫార్టీ అవుతుంది. టెన్ ఫోర్ జా y minus four y minus ten is equal to zero అంటే y is equal to one four comma ten. ఇక్కడ పాయింట్ తీసుకుందామండి. ఎక్స్ కామా why అంటే one comma four, x one y one, x two y two తీసుకుంటే సిక్స్ కామా టెన్ తీసుకుందాం. ఇప్పుడు మనము why my దీనికి స్లోప్ కనుక్కొని స్లోప్ ఈక్వేషన్ వేసుకొని చేద్దామండి. అప్పుడు మనకు వచ్చేస్తుంది y minus y one into x two minus x one is equal to y two minus y one into x minus x one. ఇంకా డైరెక్ట్గా స్లోప్తో పాటే ఫైండ్ అవుట్ చేద్దామండి. Four x two minus x one five, y two minus y one six, x minus one five y minus twenty six x minus six, five y minus six six x minus twenty plus minus fourteen is equal to zero. Sorry, second option అండి, five y minus six x is equal to fourteen. Next ఇక్కడ ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ ఇచ్చారులోని రేఖలు వాస్తవాలు మరియు విభిన్నాలు అయితే ఇది h square minus ab is equal to zero. ఇది వాస్తవాలు విభిన్నాలు, ఇది పెరాబోలాను ఏర్పరుస్తుంది. దీని ప్రాబ్లం చూడండి. H square h square minus ab is equal to zero అయితే ఇది వాస్తవాలు అండ్ విభిన్నాలు, ఇది పెరాబోలాను ఏర్పరుస్తుందండి. పెరాబోలా అంటే ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్. తర్వాత h square minus ab less than zero అయితే imaginary pair of imaginary lines ఏర్పడుతుందండి. Pair of imaginary lines imaginary lines ఇది ఎలిప్స్ని ఏర్పరుస్తుంది. తర్వాత ఇంకోటి h square ab greater than zero, రెండు వాస్తవ భిన్న రేఖలు అంటే pair of real and డిస్టిక్. ఇది హైపర్బోలాని ఏర్పరుస్తుందండి. ఈ కండిషన్స్ నుంచి అయితే ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది, ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ seventeenth problem, a x square plus four x y plus y square is equal to zero అంటే ఒక రేఖ వాలు రెండవ రేఖ వాలుకి మూడు రెట్లు ఉంటే ఏ విలువ ఫైండ్ అవుట్ చేయమన్నారు. A x square plus four x y plus y square is equal to zero. ఒక రేఖ వాలు రెండవ రేఖ వాలుకి మూడు రెట్లు ఉంటాయి. ఇక్కడ formula m one plus m two is equal to minus minus two h by b, m one into m two is equal to a by b. ఇక్కడ a is equal to a, two h is equal to four, h is equal to two, b is equal to one. Already ఒక రేఖ వాలు రెండో రేఖ వాళ్ళకి మూడు రెట్లు ఉంది అంటే m one plus m two అంటే three m two plus m two is equal to minus two into two b అంటే వన్నే కదా. అప్పుడు four m two is equal to minus four, m two is equal to minus one. M one అంటే ఎం వన్ అంటే three m two, m two అంటే వాల్యూ మనకు మైనస్ వన్ వచ్చింది, sorry, is equal to a అంటే ఏ, బి అంటే one, a is equal to minus three, a is equal to minus three. ఇక్కడ రేఖల మధ్య కోణం ఫైండ్ అవుట్ చేయమన్నారండి. అంటే eight x square plus five x y minus eight y square is equal to zero. ఇక్కడ ఆల్రెడీ మనం formula tan theta s tan theta formula రాసినప్పుడు two into h square minus a b by mod a plus b రాస్తామండి. మరి already a is equal to a is equal to eight, b is equal to minus eight. ఎయిట్లో నుంచి ఎయిట్ అంటే జీరో. ఇక్కడ డినామినేటర్ జీరో అయితే ట్యాన్ తీటా ఇన్ఫినిటీ అవుతుంది. ట్యాన్ తీటా ఇన్ఫినిటీ అంటే పై బై టూ కదా, అప్పుడు theta is equal to pi by two, pi by two. ఇది సేమ్ రేఖల మధ్య కోణం అంటే ట్యాన్ ఇన్వర్స్. ఇక్కడ ఏ ఇచ్చారు, ఏ ప్లస్ అంటే A X square plus two H X Y plus A Y square is equal to రేఖల మధ్య కోణం. A is equal to A, B is equal to కూడా ఏ ఇచ్చారు. అప్పుడు tan theta is equal to two into h square minus a square, a plus a two a cancel అవుతుంది, h square minus a square by a, tan inverse ఇది. నెక్స్ట్ సమా ఇలా ఇచ్చారు, ఒక సమాంతర సరళరేఖ యుగ్మాన్ని సూచిస్తే వాటి మధ్య దూరము. ఇది G square minus A C two into under root of G square minus A C by A into A plus B. ఒక లెఫ్ట్ తీసుకుంటే two into under root of ఇది F square minus B C by A into A plus B, denominator మాత్రం సేమే ఉంటుందండి. Next two X square plus three X Y plus Y square అని ఇలా ఇచ్చారు. రేఖల ఖండన బిందువు formula A B minus H square H F minus B G A B minus H square H G minus A F. ఈ ఫార్ములా వేసి చేయాలండి. A value two, B value one, two H is equal to three, H is equal to three by two, G is equal to minus thirteen by two, F is equal to minus nine by two. ఇక్కడ ఏబి చూస్తే టూ వన్ జా టూ అవుతుంది, హెచ్ స్క్వేర్ వచ్చేసి nine by two, nine by two nine by four అంటే టూ టూ జా ఫోర్ అంటే డినామినేటర్ మైనస్ వన్ వస్తుంది రెండు వైపులా. న్యూమరేటర్లో హెచ్ఎఫ్ అండి, హెచ్ అంటే ఇది త్రీ బై టూ, ఇది నైన్ అంటే త్రీ నైన్ జా twenty seven by four, minus twenty seven by four. B G B ఏంటంటే ప్లస్ థర్టీన్ అంటే ఇక్కడ టూ, ఇక్కడ థర్టీన్ బై టూ అంటే ఇక్కడ అంటే ట్వంటీ సిక్స్ బై ఫోర్ అంటే ఇక్కడ మైనస్ వన్నే వస్తుంది అంటే పాయింట్ వన్. సేమ్ హెచ్జి అంటే త్రీ thirty minus thirty nine by minus thirty nine by four అవుతుంది. ఏఎఫ్ అంటే టూ, టూ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ నైన్ ఫోర్ జా thirty six plus thirty six అవుతుంది కదా, అంటే త్రీ వస్తుంది, point one comma three. So twenty one problem, ఇక్కడ ట్వంటీ వన్ వరకు ప్రాబ్లమ్స్ చెప్పామండి.
బాగా ప్రాక్టీస్ చేయండి అండి, మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే మనకు ఫార్ములాస్ గుర్తు రావాలి. ఇక్కడ కాదు రెగ్యులర్ ఇక్కడ నెగ్లెక్ట్ చేసామంటే అక్కడ గుర్తురావు, ఎందుకంటే బాగా మోర్ దెన్ టెన్షన్ ఉంటుంది కాబట్టి. ఓకే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి అండి. Okay, thank you so much.